హాలిడేస్ అయితే మాకైతే ఎండ్కైతే వచ్చేసింది. స్కూల్ రీఓపెన్ అయితే అయిపోయింది. ఇంకా మా హాలిడే ట్రిప్కి అయితే బ్రేక్ ఇవ్వాల్సిన టైం అయితే వచ్చింది. ఇంకా మేమైతే చెన్నైకి అయితే వెళ్ళిపోతున్నాం మా ఇంటికి. పేరెంట్స్ ఒక దగ్గర, మనం ఒక దగ్గర ఉంటున్నాము అన్నప్పుడు ఏంటంటే ఈ లోన్లీనెస్ అనేది కన్ఫామ్ అండి ప్రతి ఒక్కరికి. వాళ్ళైతే ప్రిపేర్ అయిపోవాలి ఆల్రెడీ. ఇంకా పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని అంటే ప్రతి ఒక్కరికి ఎమోషనల్ అండి. నాకు తెలిసి ఇప్పుడు ఎవ్రీ పర్సన్కి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లు అంటే అదొక మెమొరబుల్ అనమాట చిన్నతనం నుంచి కూడా. నాకైతే ఈరోజు ఇది స్పెషల్ అండి, ఈ వడలు, కొబ్బరి వడలు మా అమ్మ చేయించిందనమాట. మా అమ్మ స్వయంగా పిండి కలిపింది, కానీ చేసేదానికైతే హెల్ప్ తీసుకున్నారనమాట. కానీ మా అమ్మ ఇప్పుడు ఆ స్ట్రెస్ తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదండి. కానీ నాకైతే చాలా బాధ వేసింది నేను వెళ్ళి చూడగానే అక్కడ ఆ వడలు ఉండడము. నేను ఇంటికి వెళ్ళేసరికి అయితే అవి రెడీగా ఉన్నాయి. ఇంకా నేనైతే అన్నాను అనమాట, ఎందుకు అదేంటి ఇంకా వాళ్ళు ఏంటంటే ఏంటి ఇంకా వాళ్ళు చెప్పేటి వాళ్ళు చెప్తారు. ప్రతి ఒక్క పర్సన్కి, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఏంటంటే పిల్లలు అంటే అదొక ఎమోషన్ అండి. వాళ్ళు వస్తున్నారు అంటే ఏదో ఒకటి రెడీ, ఏదో ఒక స్పెషల్గా ఉండాలని చూస్తారనమాట. అది ఏంటో తెలియదు కానండి, పేరెంట్స్ని వదిలి వెళ్ళాలి అని అంటే మాత్రం మనం ఎంత హ్యాపీగా ఉన్నా కూడా ఆ లోన్లీనెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా కూడా.